హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో 180 గజాల లేఅవుట్ ల్యాండ్ కేవలం 42 లక్షలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడ ఉన్న మార్కెట్ రేట్ కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే గొల్లపూడి మైల్రాయ్ సెంటర్. ఇది భవానీపురం తర్వాత వస్తుంది. దీన్ని వై జంక్షన్ అని కూడా అంటారు. సో ఇక్కడ నుంచి రైట్ సైడ్లో పంటకాలవ రోడ్డు గోల్డ్ మెడల్ ఆఫీస్కి 100 మీటర్ల దూరంలో గొల్లపూడిలో కొత్తగా కట్టిన రైతు భరోసా కేంద్రానికి పక్కన 33 అడుగుల రోడ్డు వెస్ట్ ఫేసింగ్లో ఉండే 180 గజాల లేఅవుట్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా 40,000 నుంచి 45,000 వరకు నడుస్తుంది. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 42 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఆక్షన్లో రేట్ అనేది పెరగడానికి అవకాశం ఉంది. దాదాపుగా 50 లక్షల నుంచి 60 లక్షల దాకా పెరిగే అవకాశం ఉంది. సో ఎవరైతే ఈ బడ్జెట్లో లేఅవుట్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అసలు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. దీనికి ఆక్షన్ డేట్ 2 రోజులు మాత్రమే ఉంది. సో ఈలోగా ఈఎండి అమౌంట్ కట్టి మీరు పార్టిసిపేట్ చేయాలి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.